భీముల నియోజకవర్గాల్లో ఆరువాడు మదర్వాడు బక్కన్నపాలం చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు పోతున్న శివ ఈ రోజు భీముల కోటమి గంటా శ్రీనివాసరావు విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి గెలిపించాలంటూ ఆఖరి రోజైన రెండు వందల మంది కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ప్రచారంతో పాటు ఈవీఎం అవగాహన కల్పించి గంటా శ్రీనివాసరావు ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు ముందుగా బక్కన్నపాలెం గుడిలో పూజ చేసి గుడి పంతులతో మొదటిగా ఈవీఎం అవగాహన కల్పించి ఇంటింటి ప్రచారం నిర్వహించారు తర్వాత కోతని శివగారు మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు ప్రచారాలు ఆఖరి రోజు కాబట్టి అన్న నందమూరి తారక రామారావు పెట్టిన వంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన బీజేపీ కూటమికి అత్యధిక మెజార్టీతో ఆరు వార్డు నుండి పిఎం పాలెం పక్కన పాలెం అందరితో సైకిల్ గుర్తుపై ఓటు వేసి భీములి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గంట శ్రీనివాసరావు గారు అలాగే విశాఖపట్నం అభ్యర్థి శ్రీ భరత్ గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నామని చెప్పారు ऐfunded किन्झा मेच आणा लग notढ़ से ड् ko debates, आणा लगесть ऑना लल एा कुरूछ आणा लेल सक्वकितोग करिटीयोग थेUR्री प्राइल ಲಾಲಿ ಚಂದ್ರಬಾಬ ನಾಯಕತ್ವ ಮನ ಓಟು ఉండి ఎప్పుడు కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా నేను ఇంతవరకు సేవ చేసుకొచ్చాను ఇవాళ శివగారు ఈ పార్టీలో తెలుగుదేశం పార్టీలో కారణం ఏమిటంటే వైఎస్ పార్టీ నాయకులు అందరూ కలిసి ఎమ్మెల్యేలు మినిస్టర్ గారు కూడా అన్యాయం అక్రమాలు చేశారు కాబట్టి అతను ఈ వేళ కాలంలో జరిగింది అంటే మనం కలిశారు మేమందరం స్పందించి ఒకే పాట మీద వెళ్తామని శివగారు కానీ ఇలాంటిది చాలామందికి అన్యాయం జరిగింది వైఎస్ పార్టీ నుంచి వాళ్ళందరూ వలసలు వస్తున్నారు అలాగే శివగారు కూడా ఎంతో సేవ చేశారు వాళ్ళకి అయినప్పటికీ కూడా ఈరోజు ఇంత కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగిందంటే ఒక శివ అన్నయ్య వెంకట రామారావు గారు వచ్చి మాట్లాడారు అంటే నిజంగా ఎక్సలెంట్ తొక్కవైన ముప్పై వేల యాభై వేల మెజార్టీ తోటే గంట శ్రీనివాసరావుని గారు అయితే లక్ష ఓట్ల మీద మెజార్టీ మీద గెలిపించడానికి ముందుకున్నాము ఈరోజు ప్రచారానికి ఆఖరి రోజు కాబట్టి అన్న నందమూరి తారక రామను పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన బీజేపీ కూటమికి అత్యధిక మెజార్టీ ఆరో వార్డు నుంచి ఇవ్వాలని చెప్పి మేమంతా బక్కనపాలెం సాయి ప్రియా గార్డెన్స్ ఇటు పిఎం పాలెం వాస్తవ్యులు అందరూ మా మా పెద్దలు మిత్రులు గురునాయుడు గారు పృథ్వీ గారు సాధుబాబు గారు అలాగే ఇంకా ఇంకా మన తమ్ముడు సూర్యబాబు ఇంకా చాలామంది వందలాది మంది కార్యకర్తలు ఈరోజు సైకిల్ గుర్తుకి గంటా శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యేగా భీమిలి నియోజకవర్గం అభ్యర్థిగా అలాగే విశాఖ పార్లమెంట్ సభ్యులుగా మన ఎంఈవీఎస్ గారు మనవడు బాలకృష్ణ అల్లుడైనటువంటి గారిని కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈవేళ సుమారుగా ఇల్లుకి ప్రచారం చేయడం జరిగింది ఇంకోసేపట్లో ఈ యొక్క ప్రచారానికి తెరపడిన ఉంది కాబట్టి ఇంకా ఎటువంటి అవాంజనీయ సంఘటనలు జరగకుండా నేను వచ్చింది పార్టీలో చేరింది రెండు రోజులే కానీ మరి రెండు రోజులు రేపు ఎల్లుండు ఈ ఈ యొక్క ప్రచార కార్యక్రమం ఓటింగ్ కార్యక్రమం సరళంగా జరగాలని నా ఆకాంక్షిస్తూ ఇక్కడ బంపర్ మెజార్టీతో భీమిలిలో గంటా శ్రీనివాసరావు అలాగే పార్లమెంట్ సభ్యులు మన శ్రీభర్త్ గారు గెలుపొందాలని చెప్పి మేము పార్టీ కోసం అన్నగారు పెట్టిన పార్టీ కోసం కష్టపడి మేము పనిచేస్తామని చెప్పి ఆహర నుంచి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వచ్ఛందంగా పేద ధనిక వర్గాలను తేడా లేకుండా అందరూ అంటే శ్రమే ఓ శ్రమ ఓటేస్తే తప్ప అఫీషియల్ ఎవరు ఓటు వేయరని చెప్తున్నారు అఫీషియల్ కూడా దిగి అత్యధికంగా ఓట్లు వేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెల్లవారు ఐదు గంటల నుంచి అన్ని పోలింగ్ కేంద్రాల్లో సరళంగా జరుగుతుంది మధురవాడ విశాఖపట్నం భీలు అంటే మంచితనానికి మారిపోయారు ఎటువంటి సంఘటనలు కూడా జరగవు మంచిగా చక్కగా అందరూ వచ్చి ఎండ ఎండకి ఎండ దెబ్బ తాగకుండా చల్లకాలంలో తెల్లవారు వచ్చి ఓటింగ్ చేస్తారని చెప్పి పెద్దలకు పెద్దలకు మహిళలకు అందరికీ నా యొక్క వినపించుకున్నాను అలాగే అంటే రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులు అందరూ నూట యాభై పైకి సీట్లు గెలుస్తారు అలాగే ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీలు గెలుస్తాయని చెప్పి నేను సబ్ సభాముఖంగా కోరుకుంటున్నాను దయచేసి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి గ్లాస్ గుర్తుకు ఓటేయండి కమలంకి ఓటేయండి నాకు కలిసి నడుద్దాం ప్రగతి సాధిద్దాం చేయి చేయి కలుపుదాం చేయితీద్దాం అన్ని నినాదాలు తీసుకొని మన బీసీకి వెన్నుముక్గా నిలబడిన తెలుగుదేశం పార్టీని అత్యధిక మేధావితో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి పెద్ద మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సో మేము ఈ పార్టీలో చేరడం అనేది ఒక మూడు రోజుల క్రితం జరిగినా సరే శివర్ణతో పాటు మేమందరము ఉంటూ ఈ గంటాగారి నాయకత్వాన్ని మేము బలపరుస్తూ దాని తర్వాత మా శివర్ణ ఇక్కడ మా లోకల్ లీడర్గా మేము ఆయనకి ఎంతో దినిగా మేము సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ చేసాము ఇక్కడ గంటా గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఆల్రెడీ మేము డిసైడ్ అయ్యాము ఆ కోణంలో మేము ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము ఈ ఆల్మో ఆల్మోస్ట్ ఆ వెయ్యి మందితో మొత్తం ఈ బక్కనపాలెం పుత్తూరు ఈ విలేజ్లన్నీ కెనవైజింగ్ చేయడం జరిగింది ఇది కాకుండా ఈ రోజుతో ముగిసినప్పటికీ కూడా మొత్తం ఈవినింగ్ కూడా ఇంకో ర్యాలీ తీస్తూ మొత్తం జనాల్లో చైతన్యపరుస్తూ ఈ ప్రభుత్వాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో మేము ముందుకు ధన్యవాదాలు